భక్తులందరికీ ధన్యవాదములు. మా యూత్ పేరు వచ్చేసి బజరంగి. మేము ఆరు సంవత్సరాల నుంచి పెడుతున్నామండి. ఇది ఆరో సంవత్సరం అది. మేమందరం కుటుంబ సమేతంగా అక్కలు చెల్లెలు అందరం కలిసి జంటల కొత్తలు వస్తాము. మేము మంచిగా చేసుకుంటాము, ఇంకొకరిని మంచిగా చూసుకుంటాం. మేము మేము ఎప్పుడైనా శాంతియుతంగానే పోతాము. ఇక్కడ శాంతియుతంగా జరుగుతది. కామారెడ్డి అంటేనే ఒక హవాతో నడుస్తది నిమజ్జనం అంటేనే. చుట్టుపక్కల పల్లెటూర్లు కూడా చాలా మంది వచ్చేసి తెల్లవారు జామున వరకు అందరు వేచి చూసి మరి నిమజ్జనాన్ని కంప్లీట్ అయ్యేదాకా ఉండి వెళ్ళిపోతారు అందరూ. ధన్యవాదాలు.
అన్న, మీ యూత్ కు నిమగ్న శుభాకాంక్షలు కామారెడ్డి తరఫున.
Thank you అన్న.
ఈ కామారెడ్డిలో నిమగ్నం ఎలా జరుగుతుంది అనుకుంటున్నారు?
చాలా బాగా జరుగుతుంది అన్న. మా దగ్గర నిమజ్జనం రెండు రోజులు జరుగుతుంది. మాకు పోలీసులు కూడా చాలా బాగా సహకరిస్తారు. చుట్టుపక్కల ఊర్ల నుండి కూడా జనాలు కూడా బాగా వస్తారు. తెల్లవారుజామున వరకు వేచి చూసి నిమజ్జనం అయిపోయేదాకా చూసి వెళ్ళిపోతారు. మాకు పోలీసులు కూడా జర మంచిగా సహకరిస్తారు.
ఇక్కడ అధికారులు వాటర్ అధికారులు వాటర్ ఫెసిలిటీ, మున్సిపల్ వాళ్ళు ఇంకేమన్నా అరేంజ్ చేశారా?
మేము కూడా అందరం శాంతియుతంగా జరుపుకుంటాం. ఆ మున్సిపల్ వాళ్ళైతే మంచి అరేంజ్మెంట్స్ అయితే మంచిగా చేసిర్రు అన్న, చాలా బాగా చేసిర్రు.
ఇంకా వేరే స్వచ్ఛంద సంస్థల ఫలాలు అవి ఏమన్నా?
ఆ మనము ముందుకెళ్తున్న కొద్దీ ఎవరింటి నుంచి వాళ్ళు వాళ్ళకు తోచింది వాటర్ ఇవ్వడము, మజ్జిగ, జ్యూసులు, అల్పాహారం పెట్టడము, ప్రసాదం లెక్క పెట్టడము. భక్తులందరూ మనం వెళ్తున్న కొద్దీ మంగళార్తులు కూడా తీసుకొని వస్తారు. గణేశునికి మంగళార్తులు ఇచ్చి ముంగరికి వెళ్ళండి అని చెప్పి.
మొత్తం మీద అయితే మన కామారెడ్డికి ఒకప్పుడు బొంబాయి కంటే కామారెడ్డి, బొంబాయి తర్వాత కామారెడ్డి ఫేమస్ గణేష్ ఉత్సవాలకని పేరు ఉంది. ఆ పేరు ఇప్పటికి వరకు ఇంకా నిలబెట్టుకుంటున్నారు.
ఇప్పటికి కూడా ఉన్నది, ఎప్పటికి కూడా ఉంటది.
అలాగే Thank you అన్న, thank you.
Thank you జై బోలో గణేష్ మహారాజ్ కి.
మా ఏఎస్ఎన్ ట్వంటీ మా ఏఎస్ఎన్ మరి మీకు ఏమన్నా శుభాకాంక్షలు. Thank you, thank you అన్న.
అన్న thank you అన్న.
నెహ్రూ ఆదర్శ సంఘం అరవై ఒకటవ సంవత్సరం వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా ప్రతి వాళ్ళకి కామారెడ్డికి విచ్చేసిన అందరు సోదర సోదరీమణులకి శోభాయాత్ర నిమజ్జన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ పండుగ ఇంత ఘనంగా జరుపుకోవడానికి మాకందరూ సహకరిస్తున్నారు. వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు.
వినాయక చవితి శుభాకాంక్షలు. అలాగే మరియు ఈ రోజు శోభయాత్ర జరుపుకున్న ప్రజలందరికీ శుభాకాంక్షలు. ఇట్లు మా డ్రైవర్ సంఘం యూనియన్ మరియు డ్రైవర్ సంఘం అధ్యక్షులు అందరం కలిపి మేము ఈ వినాయక చవితి ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. కామారెడ్డి ప్రజలు ఎంతో సహపూర్వకంగా ఈ కార్య సహకరించినందుకు ఈ కార్యక్రమం చాలా వివర చాలా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
వినాయక చవితి ఉత్సవాలు మాక్సిమం మాకు తెలియదు.
మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి.
మా దగ్గర మాత్రం
ఇట్లా ఇట్లా
శుభాకాంక్షలు. Thank you. Thank you sir. ఈ వినాయక నిమజ్జనం ఎలా జరుగుతుంది?
చాలా బాగా సంతోషంగా అంగరంగ వైభవంగా జరుగుతుంది.
అందరూ హ్యాపీ జరుపుతున్నారు. అన్న, మీ పేరేం పేరు?
నా పేరు షేక్ రఫత్ అన్న,
ఎక్కడి నుంచి వచ్చారన్న మీరు?
బాన్సువాడ నుంచి వచ్చిన. బాన్సువాడ బాన్సువాడ నుంచి
బాన్సువాడ. ఎట్లా ఉంది ఈసారి మీకు బిజినెస్ ఎట్లా ఉంది?
అన్న. చాలా బాగుంది, చాలా మంచిగా ఉంది. కామారెడ్డి జాతరలో చాలా హైలైట్ ఉంది. ఎవరు వచ్చినా కానీ ఖుషి అయ్యి వెళ్ళిపోతారు ఈ నుంచి.
ఎన్ని సంవత్సరాలు మీరు ఇక్కడికి రావచ్చు?
మేము దాని చిన్నప్పటి నుంచి చేస్తున్నాం, ట్వంటీ ఇయర్స్ అవుతుంది, ట్వంటీ ఇయర్స్ ఉంది.
ఈసారి పబ్లిక్ బాగానే వచ్చిర్రా?
ప్రతి ఆ పబ్లిక్ బాగా వచ్చింది, మంచి మంచి నడిచింది, మంచిగా ఉంది.
దందాలు బాగా నడిచినాయా?
ఇంకా మంచి ఇంకా ఇంకా తర్వాత ఇంకా మంచిగా వస్తారు.
చుట్టుపక్కల ఎక్కడ కంటే కామెంట్ బాగా జరుగుతుందని
కామారెడ్డి డిస్టిక్ లో అయినా ఎక్కడైనా కూడా ఇంత పెద్ద జరగదు గణేశుడు. మొత్తం కామారెడ్డి డిస్టిక్ లో ఎంత పెద్దది జాతర ఎక్కడ కూడా సాగదు.
మీకైతే హ్యాపీ కదా?
చాలా హ్యాపీ అన్న. నాకే కాదు, ఇక్కడ ఉన్న అంత మంది మొత్తం ఖుషి అస్తరు బాధతో పోయేటప్పుడు ఖుషితో పోతారు సార్ ఇక్కడ.
Thank you, thank you. మా ఏఎస్ఎన్ ట్వంటీ తరఫున మీకు గణేష్ నిమగ్న శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
ఓకే సార్, ఓకే సార్, ధన్యవాదాలు.
ఇదంతా బాగా కోరుకుంటున్నాం.
Okay sir, okay, thank you.
గత ముప్పై సంవత్సరాలుగా మన సంతోషి ఆదర్శ సంఘం గణపతి సిరిసిల్ల రోడ్ లో పెడుతున్నాము. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా చాలా శోభాయమానంగా జరుపుకుంటున్నాము. ఈ రోజు గణపతి నిమజ్జనం చాలా బాగా కొనసాగుతుంది. అందరూ బాగా భక్తి శ్రద్ధలతో మంచిగా జరుపుకుంటున్నాము. బోలో గణేష్ మహారాజ్ కే, బోలో గణేష్ మహారాజ్ కే.
కూడా మీ ఛానల్ కి ప్రత్యేక వందనాలు. మీ యూత్ పేరు, మీరు ఎన్ని సంవత్సరాలు మా కామారెడ్డిలో మేము గత ముప్పై సంవత్సరాలుగా ఈ సంతోషి ఆదర్శ నుండి నెలకొల్పినాము. అందరూ దగ్గర వంద మంది సభ్యులు ఉన్నాము. అందరూ భక్తి శ్రద్ధలతో ఈ రోజు జరుపుకుంటారు. ఎక్కడెక్కడ మా ఫ్రెండ్స్ అందరూ ఈ గణేష్ నిమజ్జనం రోజు కామారెడ్డికి వచ్చి భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. కోలాటాలతో నిమజ్జనానికి తరలి వెళ్తాము. తొమ్మిది
ఇక్కడ ఇక్కడ ప్రస్తుతానికి అధికారులు కానీ కానీ సకార సకారాలు
ఆ కామారెడ్డి కామారెడ్డికి కూడా బందోబస్తు పోలీస్ శాఖ నుంచి, విద్యుత్ శాఖ నుంచి, మున్సిపల్ శాఖ నుంచి చాలా మంచిగా ఉన్నాయి. కానీ కొన్ని మున్సిపల్ వారు కొన్ని అక్కడక్కడ వాటర్ ఫెసిలిటీస్ చేయలేరు. ఇంకా కొన్ని చేస్తే బాగుంటుందని మా మనవి.
Thank you అన్న, thank you very much.
Shabbir గారి ఫౌండేషన్ మరి మా ప్రియతమ నాయకులు, తెలంగాణ ముద్దుబిడ్డ మాజీ మంత్రివర్యులు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంక్షేమ శాఖ ప్రభుత్వ ముఖ్య సలహాదారులు మన ముద్దుబిడ్డ షబ్బీర్ గారి ట్రస్ట్ ద్వారా రెండు వేల మూడు నుండి ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఒక్క సంవత్సరాలు విజయవంతంగా ఈ యొక్క సుమారుగా సుమారుగా ఆరు వేల నుంచి పదివేల వరకు ఆటో పులిహోర పంచడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరికి ఈ యొక్క అన్నదానాన్ని పంచడం జరుగుతుంది. మరి ఇది కాదు, ఇది కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా కామారెడ్డి పట్టణ ప్రజలు, జిల్లా ప్రజలు మరియు వివిధ జిల్లాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అన్నదానాన్ని అన్నదానాన్ని సద్వినియోగం చేసుకుంటూ మరి మహాప్రజలుగా షబ్బీర్ గారి కుటుంబానికి వారి ఆరోగ్యాన్ని ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. నాయకత్వం, షబ్బీర్ నాయకత్వం, షబ్బీర్ నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
కామారెడ్డి పట్టణ ప్రజలకు ముఖ్యంగా
మరి కాంగ్రెస్ పార్టీ పక్షాన అందరికీ గణేష్ నిమజ్జనం శుభాకాంక్షలు తెలుపుతూ, మరి ఈరోజు చాలా ఘనంగా కామారెడ్డిలో గణేష్ నిమజ్జనం జరుగుతుంది. మరి ఇంటి భాగంలో అందరూ కలిసిమెలిసి ఈరోజు గణేష్ ఉత్సవం నడుపుతున్నాము, చేసుకుంటున్నాము. మరి అదేవిధంగా దాదాపు ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి వేతనాలు లేకుండా పులిహోర మరియు వాటర్ ప్యాకెట్లు పంపిణీ జరుగుతుంది. ఈ సందర్భంలో మరొకసారి నేను మన పక్షాన, మన శక్తి పక్షాన, కాంగ్రెస్ పార్టీ పక్షాన అందరికీ గణేష్ నిమజ్జన శుభాకాంక్షలు తెలుపుతున్నాను. జై జై కాంగ్రెస్, జై శంకరెడ్డి.
ముందుగా ఈ గణేష్ మండపాల శోభయాత్రకు స్వాగతం, సుస్వాగతం. మన ప్రియతమ నాయకుడు మమ్మల్ని సెక్రటరీ గారు గత ఇరవై సంవత్సరాల నుంచి రెండు వేల మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఒక ఐదు ఆరు వేల మంది అన్నదానం, వాటర్ ప్యాకెట్లు, ప్రతి ఏదైనా అందులో ఏదైనా ఆరోగ్యపరంగా సమస్యలు ఉంటే అన్ని తెలుస్తూ ఉంటారు. ప్రత్యేకించి వినాయక నిమజ్జనం రోజు ఐదు భోజనాలు, వాటర్ ప్యాకెట్లు, ఫ్రూట్స్, కూల్ డ్రింక్స్ ఇట్లా ఉంటాయి. కాబట్టి ఆ దేవుడు, ఆ వినాయక ఆ వినాయకుడు మమ్మల్ని చెప్పేది వారి కుటుంబాన్ని, వారి కుటుంబ సభ్యుల్ని అష్టైశ్వర్యాలతో, ఆరోగ్యాలతో, రెండు విధాలుగా దేవుడు సంతోషంతో ఆశీర్వదించాలని మా యూత్ కాంగ్రెస్ తరఫున, కాంగ్రెస్ తరఫున, బీజేపీ కాంగ్రెస్ తరఫున, గణపతి యొక్క గణేష్ తరఫున కోరుకుంటున్నాము. జై జై కాంగ్రెస్.
వినాయక శుభాకాంక్షలు. ఎలాంటి పండుగలైనా కానీ గారు భగవంతుడి మా ఏఎస్ఎన్ కోరుకుంటున్నాం.
आठ नंबर पार्टी के मेरी जानिब से, अली जनाब मोहम्मद अली शब्बीर साहब की जानिब से और कांग्रेस पार्टी की जानिब से की मुबारकबाद और साथ ही साथ तमाम के फ्रूट्स का, राशन का तहे दिल से इस्तेमाल करते हुए और इस मौके पर ये कहना चाहूंगा कि आली जनाब मोहम्मद का तकरीबन इक्कीस साल से आने वाले तमाम गणेश के जितने भी ये हैं, दर्शकों के लिए खाने का इंतजाम, पानी का इंतजाम और उसके साथ साथ स्वीट कोल्ड ड्रिंक्स का इंतजाम करते हैं। हम इस मौके पर तमाम लोगों का तहे दिल से शुक्रिया अदा करते हैं, इस्तकबाल करते हैं।
Thanks for watching. For more updates, subscribe to our channel. Thank you so much.